మండల్లో తాగనీటి సౌకర్యం కూడా కావాలి సార్ నడవంక ఉంది సార్ ప్రొటెక్షన్ కూడా అక్కడ చాలా ముఖ్యం సార్ వర్షాలు వచ్చి మన చాలా ఇబ్బంది పడినారు కూడా నీళ్లు పోయినాయి వాళ్ళని కాపాడే బాధ్యత అది మన మన మీద మీ మీద ఉంటుంది సార్ తప్పకుండా ఆ ప్రొటెక్షన్ హాల్కి కానీ నీళ్లు కూడా ఇవ్వాలని ప్రత్యేకంగా సార్ కూడా నేను కోరుకుంటున్నా ఐదు సంవత్సరాలు సార్ ఎమ్మెల్యే చాలా వరకు ఐదు సంవత్సరాలు ఇసుక మాఫియా మట్టి మాఫియా ఇవన్నీ కూడా చేశారు ఇంతకు ముందు ఆయన ఎమ్మెల్యే కాకముందు ఫస్ట్ నిలబడినప్పుడు నా బనీన్ బొక్కలే ఉన్నాయి నేను ఇల్లు అమ్ముకున్నాను ఈసారి నన్ను గెలిపికపోతే నేను నాకు పూలహారం వేయాలని చెప్పిన నాయకుడు ఒక తోపు బ్రదర్స్ అని నేను సార్ కూడా చెబుతున్నా మరి ఈ రోజు బొక్కలు పడిన బనీన్ ఎక్కడ ఉంది నీకు బొక్క ఆ రోజు బొక్కలు పడి ఈ రోజు అన్ని కూడా హౌసింగ్ కూడా బొక్కలు నాయకుడు ఒక కూడా మనం చెప్పవచ్చు కనీసం వాళ్ళ కోసం వాళ్ళ కుల సంబంధించిన లీడర్లు వాళ్ళ చందాలు వేసుకొని కూడా వాళ్ళని గెలిపించారు గెలిచిన తర్వాత ఎస్సీలు కానీ ఎస్టీలు కానీ మైనార్టీలు కానీ ఓసీలు కానీ గెలిపించిన తర్వాత కనీసం వాళ్ళ గేట్ దగ్గర కూడా గేట్ తగలేకుండా లేకుండా చేసిన వ్యక్తి ఒక ప్రకాష్ రెడ్డి అని కూడా నేను తెలియజేస్తున్నాం సార్ ఎన్నికల అహం ఈ ఎన్నికల ఎమ్మెల్యే అహంకారం ప్రజల మధ్య జరుగుతున్న యుద్ధం మన రాస్తాల్లో జరుగుతున్న యుద్ధం మనమందరం కలిసి ఎమ్మెల్యేలు అయితే తప్పకుండా మన అన్న చంద్రబాబు నాయుడు సీఎం ఖాయమని ప్రత్యేకంగా కూడా చెప్తున్నాం ఓట్ అనేది ఆయుధంతో అవినీతిని ఎమ్మెల్యే కూడా బుద్ధి చెప్పాలని ప్రత్యేకంగా ప్రజలను కోరుకుంటున్నాం రాష్ట ప్రజలు ఎంతో కూడా మా నియోజకవర్గంలో కూడా ఆశ ఉంది సార్ చాలా ఇబ్బందులు పడిన మా నియోజకవర్గం చాలా కష్టాల్లో కూడా ఉన్నాం చాలా మంది పేదవాళ్ళు ఉన్నారు సార్ నీట్స్ నీళ్ళు ఆ రోజు ఇచ్చారు కట్టి ప్రాంతం అంతా కూడా అప్పుడు ససస్యములైంది ఐదు సంవత్సరాల్లో ఇబ్బంది పడుతున్నారు రైతులకు కూడా మన ప్రభుత్వం వస్తే ఇన్పోర్ట్ సబ్సిడీ ఇన్సూరెన్స్ లాంటివి కూడా రైతు సోదరులకు ఇచ్చి కూడా ఆడుకోవాలని ప్రత్యేకంగా మన నాన్న చంద్రబాబు నాయుడు గారిని కోరుకుంటూ మేము ఏమైతుందో చెప్పామో ఇంతకుముందు చాలా వరకు సార్ మరి కుప్పమన్న చేసే నాకు మాత్రం మీ ఆడబిడ్డగా నన్ను నమ్మి మా కుటుంబాన్ని కూడా నమ్మి సార్ మీరు కూడా ఏం అడిగితే కూడా అది ఇచ్చి శాంక్షన్ చేసిన దేవుడు మా అన్న చంద్రబాబు నాయుడు గారు అని కూడా భూములకి వస్తేనే వాళ్ళకి వెంటనే కూడా డబ్బులు ఇవ్వాలని సార్ కూడా తెలియజేసుకుంటూ సైకో పోవాలి సైకో పోవాలి సైకో పోవాలి చంద్రన్న రావాలి చంద్రన్న రావాలి యువత్తు కూడా బాగున్నారు సార్ దాదాపు ముప్పై రెండు వేల ఓట్లు వాళ్ళు వైఎస్ఆర్ఆలు ఎక్కించుకున్నారు సార్ అవన్నీ కూడా ఇప్పుడు దొంగ ఓట్లు కానివన్నీ మళ్ళీ ముప్పై వేలు ఓట్లు కూడా ఎక్కించాను ఘనతలు మా